Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా 9వ భాగాన్ని వినేద్దాం. అక్షర వాళ్ళ దగ్గర నుండి తప్పించుకొని బయటికెళ్ళిన అభి మెట్లెక్కుతున్న సాధ్వికి తగలగా ఇద్దరూ బ్యాలెన్స్ మిస్ అవుతారు. సాధ్వి తల గోడకి తగలకుండా అభి చేయి సాధ్వి తల వెనుక ఉంచుతాడు. దెబ్బ తగలడం ఖాయం అనుకుని కళ్ళు గట్టిగా మూసుకుంటుంది సాధ్వి. ఇంకా దెబ్బ తగలట్లేదేంటబ్బా అని కళ్ళు తెరిచి చూసి అభి చేయి ఉండడంతో హమ్మయ్య అనుకుంటుంది. భయంతో కళ్ళు మూసుకున్న తనని అలాగే చూస్తూ ఉండిపోయిన అభి కళ్ళలోకి చూస్తూ ప్రపంచాన్ని మర్చిపోయింది సాధ్వి. అంత దగ్గరగా ఉన్న ఇద్దరి కళ్ళు చాలా మాట్లాడుకుంటున్నాయి. ఒకరి గుండె సవ్వడి ఇంకొకరి గుండె సడితో జత కడుతుంది. ఎంత వద్దు అనుకున్న అభి మనసు తన మాట వినడం ఎప్పుడో మానేసింది. సాధ్వి నడుము చుట్టూ ఉన్న తన చేతి పట్టు ఇంకా బిగుసుకుపోయింది. సాధ్వి తల వెనుక ఉన్న అభి చేయి మెల్లగా మెడపైకి చేరింది. ఆ చేతి స్పర్శకి సాధ్వి నరాలు సరిగమలు పాడుతున్నాయి. ఇదంతా దూరం నుండి చూస్తున్న అక్షర, చందు, అజయ్, విజయ్ నోరెళ్లబెట్టేశారు. కాలింగ్ బెల్ సౌండ్కి తేరుకున్నారందరూ. అభి సాధ్వికి దూరం జరిగి సారీ అంటాడు. Thanks అంటుంది సాధ్వి. ఎవరో వచ్చారు అంటూ డోర్ ఓపెన్ చేస్తుంది రుక్మిణి. మేడం కొరియర్ అంటూ ఒక పెద్ద బాక్స్ ఇస్తాడు కొరియర్ బాయ్. ఎవరికి కొరియర్ అంటుంది రుక్మిణి. పృథ్వీ గారి పేరున వచ్చింది అంటాడతను. సరే అని కొరియర్ తీసుకుని హాల్లో పెడుతుంది రుక్మిణి. కిందికెళ్ళిన అభి ఆ బాక్స్ చూసి ఈ బాక్స్ ఏంటాంటీ అంటాడు. పృథ్వీకి ఏదో కొరియర్ అని చెప్తుంది. ఇంతకీ పృథ్వీ ఎక్కడ ఉంటాడు అభి? కాస్త పని ఉందని నేనే బయటికి పంపించాను అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. పృథ్వీ రాగానే నీకు కొరియర్ వచ్చింది అంటుంది రుక్మిణి. కొరియర్ ఏంటి, అయినా నాకెవరు పంపారు అనుకుంటూ వెళ్ళి ఓపెన్ చేయబోతున్న పృథ్వీ చేతిలో నుండి కొరియర్ బాక్స్ లాక్కుని వెళ్ళి సోఫాలో కూర్చుని ఓపెన్ చేయడానికి బాక్స్ మొత్తం తిప్పి చూస్తుంది సాధ్వి. ఒసే రాక్షసి, నా కొరియర్ నువ్వు ఓపెన్ చేయడం ఏంటి? ఒక కొరియర్ అయినా మమ్మల్ని ఓపెన్ చేయనివ్వకుండా ఇంకా లైఫ్లో. పృథ్వీ మాటలకి ఏదో అనుమానం వచ్చి సాధ్వి ఓపెన్ చేయకు, అది అక్కడే పెట్టేయ్ అంటాడు అభి. ఏమైంది అభి గారు అంటాడు పృథ్వీ. కొరియర్ గురించి నీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా పృథ్వీ? లేదు అభి గారు, నేనైతే ఏమీ ఆర్డర్ చేయలేదు. ఆఫీస్కి సంబంధించినవి ఏమో. ఆఫీస్కి సంబంధించిందైతే ఆఫీస్కే వస్తాయి కదా పృథ్వీ. అవును అభి గారు అని కొంచెం అనుమానంగా బాక్స్ చూస్తూ అంటాడు. అభి ఆ బాక్స్ తీసుకొని టెర్రస్ పైకి వెళ్తాడు. అభి వెనకే అందరూ వెళ్తారు. రంగయ్య ఒక కర్ర తీసుకొనిరా అంటాడు అభి. ఎందుకు అభి గారు అంటాడు పృథ్వీ. ఒక్క నిమిషం ఆగు పృథ్వీ, నీకే తెలుస్తుంది అంటాడు అభి. అందులో బాంబు కానీ ఏమైనా ఉందా అభి అంటుంది సాధ్వి అభి భుజంపై చెయ్యి వేసి. చూద్దాం ఏముందో అంటూ సాధ్వి చేయిపై చెయ్యి వేస్తాడు అభి. బాక్స్కున్న ప్యాకింగ్ జాగ్రత్తగా ఓపెన్ చేసి బాక్స్ కొంచెం దూరంలో పెట్టి అందరినీ దూరంగా నిల్చోబెడతాడు. రంగయ్య ఇచ్చిన కర్ర తీసుకుని అభి బాక్స్ దగ్గరికి వెళ్ళి కాస్త దూరంగా ఉండి బాక్స్ ఓపెన్ చేయగానే బుల్లెట్ గాల్లోకి దూసుకెళ్తుంది. అది చూసిన అందరూ ఒక్కసారిగా అభి చుట్టూ చేరుతారు. నీకేం కాలేదు కదా అభి అని అడుగుతూ ఉంటారు.
అందరినీ కిందికి తీసుకెళ్లి కూర్చోబెట్టి, నాకేం కాలేదు, మీరెవ్వరూ కంగారు పడద్దు అంటాడు అభి. ఇంకా షాక్లోనే ఉన్నారు అందరూ. ఇంతలో అభికి కాల్ వస్తుంది. పక్కకెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి, రే భాటియా అంటాడు. ఏంటి ఏసీపీ, ఎలా ఉంది నా ప్లాన్? ఇంత ఈజీగా అది చస్తుంది అనుకోలేదు కదా అంటాడు నవ్వుతూ. అభి కూడా గట్టిగా నవ్వుతూ, నా గురించి తెలిసి కూడా అలా ఎలా అనుకుంటావురా? నీ చావు తెలివితేటలు ఎక్కడికైనా చూపించు, నా దగ్గర కాదు, అమ్మాయి సేఫ్ అంటాడు అభి. అంత మిడిసిపడకు అభి, ఇంట్లో ఒకరినైతే చంపాను కదా అంటాడు భాటియా కొంచెం కోపంగా. ఏంటి పట్టపగలే కలగంటున్నావా? నేనిక్కడ ఉండగా ఎవరికి ఏమీ కానివ్వను. ఇలాంటి వేషాలు మళ్ళీ వేశావనుకో నీ కొడుకు పక్కనే ఇంకో బెడ్ రెడీ చేసుకో అంటాడు అభి కాల్ కట్ చేస్తూ. రేయ్ అభి, ప్రతిసారి నువ్వే అడ్డుపడుతున్నావు అంటూ చేతిలో ఉన్న ఫోన్ నేలకేసి కొట్టాడు భాటియా. అందుకే వాడిని ట్రాన్స్ఫర్ చేపిద్దాం సార్ అంటాడు రామ్మూర్తి. వాడిని ట్రాన్స్ఫర్ కాదు రామ్మూర్తి, డైరెక్ట్గా పైకే పార్సల్ చేయాలి, చేస్తా అంటాడు భాటియా కోపంగా ఊగిపోతూ. అభి కాల్ మాట్లాడి వెళ్ళేసరికి ఆదిత్య కూడా వచ్చేస్తుంటాడు. అప్పటికే జరిగింది తెలిసి, are you okay అభి అంటాడు ఆదిత్య. హా నేను ఓకే అంటాడు అభి. అభి, ఆ కొరియర్ మీద నీకెందుకు డౌట్ వచ్చింది అంటారు కృష్ణ గారు. అందరూ అదే డౌట్లో ఉన్నట్టు అభి ఏం చెప్తాడా అని చూస్తున్నారు. కొరియర్ వచ్చే టైంకి ఇంట్లో లేనిది ఆదిత్య, పృథ్వీ ఇద్దరే. కొరియర్ ఆదిత్య పేరుతో వస్తే అక్షర అయినా నేనైనా ఓపెన్ చేసి చూసే ఛాన్స్ ఉంది. ఆదిత్య కొరియర్స్ తప్ప మిగిలినవి అన్నీ ఇంట్లో ఎవరు ఓపెన్ చేస్తారు అంటాడు అభి. అందరూ ఒక్కసారిగా సాధ్వి వైపే చూస్తారు. సాధ్వి ఓపెన్ చేస్తుంది కదా, అందుకే పృథ్వీ లేని టైంలో పృథ్వీకి కొరియర్ అని పంపించారు అంటాడు అభి. చందు, పృథ్వీ, అజయ్, విజయ్ గట్టిగా నవ్వుతూ ఇక పైన దాని కొరియర్ కూడా ఓపెన్ చేసుకోదు అంటారు వాతావరణాన్ని తేలిక చేస్తూ. సాధ్వి మూతి ముడిచేస్తుంది. ఈ విషయాలన్నీ వాడికెలా తెలుసుంటాయి అభి అంటాడు ఆదిత్య అభికి మాత్రమే వినపడేలాగా. తర్వాత మాట్లాడదాం అన్నట్టు సైగ చేస్తాడు. సాధ్విని చూస్తే అభికి బాధగా అనిపించినా తన ఎక్స్ప్రెషన్ చూస్తే నవ్వాగట్లేదు. అభికి పక్కకు తీసుకెళ్లి బాక్స్ ఓపెన్ చేయగానే బుల్లెట్ ఎలా వచ్చింది అంటాడు ఆదిత్య. బాక్స్ ఓపెన్ చేయగానే గన్ ట్రిగర్ రిలీజ్ అయ్యేలాగా సెట్ చేశారు ఆదిత్య. ఇంకా ఇంకా ఎన్ని రోజులు అభి ఇలా అంటాడు ఆదిత్య బాధగా. కొన్ని రోజులు ఓపిక పట్టాది, తర్వాత అంతా మంచే జరుగుతుంది అంటాడు అభి. ఏవండి, సిద్ధాంత్ గారికి కబురు పెట్టారా అంటుంది రాధిక. హా రాధా, రేపు ఉదయం వస్తారు అని చెప్తారు మధు గారు. ఉదయం మధు గారు వెళ్ళి సిద్ధాంత్ గారిని తీసుకుని వస్తారు. అప్పటికే అందరూ ఆయన కోసం ఎదురు చూస్తుండడంతో రాగానే ఆయనకి నమస్కారం చేసి అక్షర, తులసమ్మ, రాధిక, రుక్మిణి లోపలికెళ్తారు. మిగిలిన వారు అక్కడే కూర్చుంటారు. చెప్పు మాధవ, ఏంటి విషయం అంటారాయన. సిద్ధాంత్ గారు, ఈ మధ్య ఇంట్లో పరిస్థితులు అస్సలు బాగుండడం లేదు, ఎప్పుడు ఏం జరుగుతుందో అనే భయం ఎక్కువైంది అంటూ జరిగినవి అన్నీ చెప్తారు.
ఆయన అమ్మాయి జాతకం తెప్పించండి అని సాధ్విని పిలిచి తన ఎదురుగా కూర్చోమంటారు. సాధ్వి అభి వైపు చూస్తే వెళ్ళు అన్నట్టు సైగ చేస్తాడు అభి. అక్కడ అందరూ అది గమనిస్తారు. సాధ్వి వెళ్ళి ఆయన ముందు కూర్చోగానే జాతకం తీసుకుని వచ్చేస్తుంది రుక్మిణి. అయ్యా కృష్ణ గారు, అమ్మాయి జాతకం ప్రకారం తనకి మేనమామ నుండి ప్రమాదం ఉంది. ప్రమాదం ఎవరి వల్ల అయితే ఉందో దానికి పరిష్కారం కూడా అక్కడే పుట్టింది. అది నేను చెప్పలేను, మీకు మీరుగా తెలుసుకుంటారు అని చెప్తారు సిద్ధాంతి గారు. కానీ సిద్ధాంతి గారు, నా కోడలికి తోడబుట్టిన వాళ్ళు ఎవరూ లేరు అంటే అమ్మాయికి అసలు మేనమామ లేనట్టే కదా, మరి మీరు మేనమామ వల్ల ప్రమాదం అంటున్నారు అంటారు కృష్ణ గారు. కాలమే మీ ప్రశ్నలకి సమాధానం చెప్తుంది, అప్పటి వరకు వేచి ఉండండి అని చెప్పి ఇక నేను వెళ్ళొస్తాను కృష్ణ గారు, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి బయటికి నడుస్తాడు. మధు సిద్ధాంతి గారిని పంపించరా అని కృష్ణ గారు అనగానే నేను పంపించి వస్తానని ఆయన వెనకే నడుస్తారు మాధవరావు గారు. బయటికెళ్ళాక సిద్ధాంతి గారు, ఆ విషయం ఇంట్లో వాళ్ళకి తెలియదు, నేను ఎప్పటికీ చెప్పలేను అంటారు మాధవరావు గారు. మాధవ, తను ఎప్పటికీ నీ కూతురే, నీకు తను దూరం అవ్వదు. ఆకాశంలో ఉండే సూర్యచంద్రులకే గ్రహణ గడియలు తప్పవు. అలాంటిది మనం సాధారణ మనుషులం, మనకి కష్టాలు తప్పవు, ఓపిక పెట్టాలి అని చెప్పి వెళ్ళిపోతారు. ఆయనకి తెలియని విషయం ఈ మాటలన్నీ ఒకరు విన్నారు. సిద్ధాంతి గారు చెప్పిన మాటలు ఎవరికీ అర్థం అవ్వలేదు. కానీ భయపడాల్సిన అవసరం లేదనే మాటలు కొంచెం ధైర్యాన్ని ఇచ్చాయి. నెక్స్ట్ డే మాధవరావు గారు రూమ్లో ఒకరే ఉన్నప్పుడు అభి ఆయన దగ్గరికి వెళ్ళి, అంకుల్ నేను మీతో మాట్లాడాలి అంటాడు. చెప్పభి, ఏంటి విషయం అని ఆయన అడగగానే కాస్త సంశయిస్తూ అక్కడే కూర్చుంటాడు. పర్లేదు అభి, అడుగభి అంటారు ఆయన. అభి ఆయన చేతిలో కొన్ని పేపర్స్ పెట్టి దీని గురించి అంటాడు. ఆయన ఆ పేపర్స్ ఓపెన్ చేసి అభి వైపు చూస్తూ కాస్త కంగారుగా, ఈ విషయం ఇంకా ఎవరికైనా అని అంటారు. లేదంకుల్, ఎవరికీ చెప్పలేదు, ముందుగా మీ దగ్గరికే వచ్చాను, చెప్పండి అంకుల్, ఏంటి అసలు విషయం అంటాడు అభి. ఇక నీకైనా ఈ నిజం తెలియని అభి అంటూ అభికి ఏదో చెప్తాడు. అది మొత్తం విని అభి ఆలోచనలో పడతాడు. వెంటనే అభి ఇంటికి మాధవరావు గారిని తీసుకెళ్లి ఒక ఫోటో చూపించి, తిను మీకు తెలుసా అని అడుగుతాడు. హా అభి, ఈమె అతని భార్య, సాధ్వి పుట్టినరోజే ఈవిని నేను ఆఖరిగా చూశాను అంటూ చెప్పి, అంటే నువ్వు అని ఆగిపోతారు. అభి కళ్ళ నిండా నీళ్ళతో మా అమ్మ అంటాడు ఆ ఫోటో వైపే చూస్తూ. అంటే ఆ రోజు ఆవిడితో ఉన్నది నువ్వేనా అంటూ మాధవరావు గారు అభిని హత్తుకొని, బాధపడుకు అభి, అంతా మన మంచికే జరిగింది అంటారు. కానీ ఈ ఫోటో నీ దగ్గర ఎలా ఉంది అంటారాయన. నాకు ఊహ తెలిసేసరికి నేనున్నది ఆశ్రమంలో, ఈ ఫోటో మాత్రమే ఉంది నా దగ్గర అని చెప్తాడు అభి. నన్ను ఒకసారి ఆశ్రమానికి తీసుకెళ్ళి అభి అంటారు మాధవ్ గారు. ఇద్దరు ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఒక పెద్ద ఆయన్ని కలుస్తారు. ఆయనకి ఫోటో చూపించి ఈవిని గుర్తుపట్టారా అంటారు మాధవరావు గారు. ఆయన అభి వైపు చూసి అభి వాళ్ళ అమ్మగారు అంటారు. మీకు ఈవిడ ఎలా తెలుసు అంటారు మాధవరావు గారు.
ఒకరోజు రాత్రి జోరుగా వర్షం పడుతూ ఉండగా ఈవిడ ఒంటి నిండా గాయాలతో ఇక్కడికొచ్చారు. అప్పుడు అభికి 5 ఏళ్ళు ఉంటాయనుకుంటా. అయ్యా నా కొడుకుని కాపాడండి అంటూ ప్రాధేయపడింది. అభిని నా చేతిలో పెట్టి అభిమన్యు అంటూ ఇక్కడే కన్నీ మూసింది. ఆవిడ దగ్గర ఉన్న పర్సులో తన ఫోటో, అభి ఫోటోలు ఉన్నాయి. తన తల్లిని ఎలాగో కాపాడలేకపోయాను, కనీసం తన తల్లి ఎలా ఉంటుందనేదైనా అభికి తెలియాలనే ఈ ఫోటో దాన్ని అభికి అందించాను అని చెప్తారు ఆ పెద్దాయన. మాధవ్ గారు అభి భుజంపై చెయ్యి వేసి బాధపడకు అన్నట్టుగా తలూపుతారు. అభి బయటకొచ్చాక మాధవ్ గారిని హగ్ చేసుకుని, ఎందుకు అంకుల్ నాకే ఇలా జరగాలి, తెలిసి తెలియని వయసులో అమ్మ చనిపోయింది, ఒంటరిగా ఎలా బ్రతికానో నాకే తెలుసు. కానీ మా అమ్మ ప్రేమ తాలూకు జ్ఞాపకాలు ఎప్పుడు నన్ను నీకు అమ్మ లేదు అని గుర్తు చేసేవి. కానీ సాధ్వి నా దగ్గరకు వచ్చాకే ఆ జ్ఞాపకాలు నాన్న నన్ను బాధ పెట్టడం మానేశాయి. మా అమ్మ నాతో ఉండి ఉంటే అమ్మని ఎంత ప్రేమగా చూసుకునేవాడినో అంత ప్రేమని సాధ్వికి పంచుదామనుకున్నాను. కానీ ఏదో తెలియని భయం నన్ను మళ్ళీ ఆపేది. నీకేమైనా అయితే నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయి పరిస్థితి ఏంటి అని అడిగేది మనసు. అందుకే సాధ్వికి కావాలనే దూరంగా ఉంటున్నాను. ప్రాణం పోతున్నట్టుంటుంది అంకుల్. మా అమ్మ నన్ను కాపాడి తను చనిపోయింది. కన్న తండ్రి కసాయి వాడై చంపడానికి చూశాడు అని కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు. అభి మాటలు వింటున్న మాధవ్ గారు అభిని ఓదార్పుగా వెన్ను తడుముతూ, మీ అమ్మగారు నీకోసం కాపాడింది నీదే అభి, సాధ్వి కూడా అంటారాయన. అభి తను ఏం మాట్లాడాడో అర్థమై, సారీ అంకుల్, నేనేదో ఎమోషనల్గా మాట్లాడేశాను అంటాడు అభి. మీ అమ్మగారు ప్రాణం పణంగా పెట్టి కాపాడారు, నువ్వు ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటున్న నీ ప్రేమ ఎప్పటికీ నీదే అభి అంటారాయన. నీ గురించి తాను ఇంటికొచ్చిన రోజే చెప్పింది. నాన్న, ఒకవేళ నాకు ఏమైనా అభిని మళ్ళీ ఒంటరిగా వదిలేయకండి అని కూడా చెప్పింది నీ సాధ్వి అంటారు నవ్వుతూ. తనకి ఏమీ అవ్వదు అంకుల్, నేను కాపాడుకుంటాను అంటాడు అభి. నాకు తెలుసు అభి అంటారాయన. అంకుల్, ఈ విషయం నాకు తెలుసని మీరు సాధ్వికి చెప్పకండి అంటాడు అభి ఇంటికెళ్తూ. సరే అని ఒప్పుకుంటారు మాధవరావు గారు. అభి మాధవ్ గారు ఇంటికెళ్ళేసరికి సాధ్వి డాలర్కి తన ఆల్బమ్ చూపిస్తూ మాట్లాడుతోంది. ఈసారి సాధ్వి అభికి ఇంకా కొత్తగా కనిపిస్తుంది. ఇంతకు ముందు కంటే అందంగా, ముఖ్యంగా ఆమె అతడి సొంతం అనే ఫీలింగ్ ఇంకా నచ్చేస్తుంది అభికి. తనని చూసి నవ్వుతున్న అభిని చూసి ఏంటి అన్నట్టు కళ్ళతోనే అడిగింది సాధ్వి. తల అడ్డంగా ఊపి లోపలికెళ్ళాడు అభి. వాళ్ళని చూసిన చందు అక్షరాతో, వదిన అసలు వీళ్ళు మాట్లాడుకోరా, ఎప్పుడు చుట్టూ ఇంతమంది ఉంటే ఎలా మాట్లాడుకుంటారు చందు? అయితే ఏదైనా ప్లాన్ చేసి వీళ్ళు మాట్లాడుకునేలాగా చెయ్యాలి, అప్పుడే సాధ్వికి అభి అంటే ఇష్టమా లేదా తెలుస్తుంది మనకి. కానీ ఎలా చందు? చెప్తాను వదిన, కానీ ఆదిత్య అన్నయ్యని నువ్వు మేనేజ్ చెయ్యి, ఇంట్లో వాళ్ళని నేను మేనేజ్ చేస్తా అంటాడు చందు. అమ్మో, ఆదిత్యాని మేనేజ్ చేయాలా, కష్టమేమో చందు. తప్పదు వదిన, ఒక గంట మేనేజ్ చేయి చాలు. సరే రేపు ప్లాన్ చేద్దాం. Okay done.
హాస్పిటల్లో. ఏంటి డాక్టర్ అర్జెంటుగా రమ్మన్నారు? సార్, మీ అబ్బాయి కోమాలో నుండి బయటకు వచ్చాడు. నిజంగానా డాక్టర్? నేను వెళ్ళి చూడొచ్చా? హా సార్, కానీ ఇంకా కానీ ఏంటి డాక్టర్? కోమాలో నుండి అయితే బయటకు వచ్చాడు, కానీ ఇప్పుడే మాట్లాడలేడు, నడవలేడు, కదలలేడు. మీరు చెప్పేది వినిపిస్తుంది, కనిపిస్తుంది కూడా, కానీ తిరిగి స్పందించలేడు సార్. ఎన్ని రోజులు డాక్టర్ ఇలా? చెప్పలేం సార్, కానీ మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు డాక్టర్, ప్రపంచంలో బెస్ట్ డాక్టర్స్ని పిలిపించండి. నా కొడుకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మామూలు మనిషి కావాలి. అలాగే సార్, మీరు వెళ్ళి చూడండి. భాటియా తన కొడుకు దగ్గరికి వెళ్ళి తల నిమురుతూ, నువ్వు ఈ పరిస్థితికి కారణమైన దాన్ని చంపేస్తాను కన్నా, నువ్వు లేచి ఇంటికి వచ్చేసరికి దాన్ని చంపి శ్మశానానికి పంపిస్తాను అంటాడు భాటియా. సార్, పేషెంట్ని డిస్టర్బ్ చేయకండి, అతను స్ట్రెయిన్ అయితే మళ్ళీ కోమాలోకి వెళ్ళే ప్రమాదం ఉంది అంటాడు డాక్టర్. కరణ్కి భాటియా చెప్పేది అర్థమవుతున్నా తను చెప్పాలి అనుకునేది చెప్పలేకపోతున్నాడు. భాటియా బయటికి వెళ్ళిపోతాడు. సార్, బాబు కోలుకుంటాడు, మీరు బాధపడకండి అంటాడు రామ్మూర్తి. భాటియా రామ్మూర్తి భుజం మీద చేయి వేసి తల నిలువుగా ఊపి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్షరాని చెకప్కి తీసుకెళ్ళాలి ఆదిత్య అంటుంది రుక్మిణి. ఈరోజు ఈవినింగ్ తీసుకుని వెళ్దామమ్మా అంటాడు ఆదిత్య. వదిన ఈరోజు వద్దు, రేపు వెళ్ళు అని చెప్తాడు చందు అక్షరాతో. అత్తయ్య ఈరోజు కాస్త నలతగా ఉంది, రేపు వెళ్దాం అంటుంది అక్షర. అందుకే మంచిగా తినాలి అక్షర అంటుంది రాధిక. అమ్మో, ఇప్పటికే మీరు ఏం పని చేయనివ్వకుండా కొంచెం కూడా టైం గ్యాప్ ఇవ్వకుండా ఎప్పుడు ఏదో ఒకటి పెడుతూనే ఉన్నారు అత్తయ్య, ఇంకా తినడం నా వల్ల కాదు అంటుంది అక్షర. తినాలి వదిన, నువ్వు మంచిగా తింటేనే కదా నా అల్లుడు నాలాగా హెల్తీగా ఉంటాడు అంటుంది సాధ్వి. అక్షర నవ్వుతూ, బాబు కాదు సాధ్వి, నీలాంటి పాపే కావాలి నాకు అంటుంది. వద్దు వదిన, ఇంట్లో ఒక రాక్షసి ఉంటేనే భరించలేకుండా ఉన్నాం, ఇంకొకరు వస్తే మేము అన్యాయం అయిపోతాం అంటాడు చందు. రేయ్ అంటూ సాధ్వి చందు వెంట పడుతుంది కొట్టడానికి. ఎప్పటిలాగే చందు తప్పించుకుంటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న అభి నవ్వుకుంటూ కూర్చుంటాడు. చందు అభి వెనక్కి వెళ్ళి, బావా నువ్వే కాపాడాలి అంటాడు. అభిని చందు బావా అని పిలవగానే సాధ్వి షాక్ అయి ఆగిపోతుంది. ఏంటి ఆగిపోయావు? అంతేలే, మా బావని చూస్తే ఎవరైనా అలా ఆగిపోవాల్సిందే అంటాడు. నువ్వు మరీ ఎక్కువ పొగిడేస్తున్నావు బామర్ది అంటాడు అభి సాధ్విని చూసి చిన్నగా నవ్వుతూ చందుతో. ఈసారి చందు షాక్. నీకు నేను బావనైతే నువ్వు నాకు బామర్దివే కదా బామర్ది అంటాడు అభి. వామ్మో, వీళ్ళేంటిలా డైరెక్ట్ అయిపోయారు అనుకుని సాధ్వి అక్కడి నుంచి జంప్. నైట్ అభి తన ఫోన్లో ఉన్న సాధ్వి ఫోటో చూస్తూ బాల్కనీలో నిల్చునుంటాడు. అప్పుడే అక్కడికి వెళ్ళిన అక్షర ఆ ఫోటో చూస్తున్న అభితో, మా సాధ్విని బాగా చూసుకుంటావు కదా అన్నయ్య అంటుంది. అభి వెంటనే ఫోన్ ఆఫ్ చేసి అక్షరాన్ని చూసి ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాను అక్షర అంటాడు. నాకు తెలుసు అన్నయ్య మీకు సాధ్వి అంటే ఇష్టమని అంటుంది అక్షర. అభి నవ్వుతాడు. తనకి కూడా మీరంటే ఇష్టమే కదా అని అడుగుతుంది. అభి నవ్వుతూ, నాతో అయితే ఎప్పుడు చెప్పలేదు అంటాడు.
అయితే మనమే చెప్పాలి బావా, ఈ ఆడవాళ్ళు ఎప్పటికీ చెప్తారు అంటూ వస్తారు అజయ్, చందు. అభి అక్షరాన్ని చూస్తాడు. వాళ్ళకి నేను చెప్పలేదు అంటుంది అక్షర. అజయ్ నవ్వుతూ, మా చెల్లితో ఎప్పుడు ఓకే చెప్పిస్తావు బావా అంటాడు. అజయ్, చందు, తను మీ చెల్లి, మీరు విలన్స్ అవ్వాలే కానీ ఇలా మాట్లాడొద్దు అంటుంది అక్షర. అబ్బా వదిన, నువ్వు సీరియల్స్ చూసి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావులే, కానీ మా బావ కంటే మంచి అతన్ని మేమైతే తీసుకొని రాలేం. సో ఈ స్టోరీలో మటుకు మేము విలన్స్ అవ్వలేం అంటాడు చందు. అబ్బా అన్నయ్య, వదిన మీరు ఆగండి, బావా నువ్వు చెప్పు అంటాడు అజయ్. నేనా ఏం చెప్పాలి అంటాడు అభి. అదే సాధ్వితో ఎలా ఓకే చెప్పిస్తావు అంటాడు అజయ్. ఈ విషయంలో నువ్వెలా చెప్తే అలా బామర్ది, నీకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ కదా అంటూ కన్ను కొడతాడు. నాకు ఏం ఎక్స్పీరియన్స్ అంటాడు అజయ్ తడబడుతూ. శ్రీనిధి అంటాడు అభి సాగదీస్తూ. శ్రీ శ్రీ శ్రీని అంటూ అజయ్ తడబడుతుంటే శ్రీనిధి ఎవరన్నయ్యా అంటుంది అక్షర. హహ, నీకు కాబోయే తోడుకోడలు వదినా అంటూ నవ్వుతాడు చందు. అజయ్ నిజమా అంటుంది అక్షర. అజయ్ అవును అన్నట్టు తలూపి అసలు సాధ్వి నోట్లో మాటే ఆగదు అంటాడు. అలా మాట్లాడుతూ ఉండగానే ఇంటి ముందు వెళ్ళే కారుని చూస్తాడు అభి. అభికి ఆ కారుని చూస్తే ఎందుకో అనుమానంగా అనిపించింది. అక్షర లోపలికి వెళ్ళు అని చెప్పి మళ్ళీ ఆ కారు వస్తుందేమో అని చూస్తాడు. కానీ మళ్ళీ కనిపించకపోవడంతో అభి కూడా లోపలికి వెళ్తాడు. రాత్రి అందరూ తినేసి పడుకున్నారు. అభికి నిద్ర పట్టక బయటకు వస్తాడు. అభి సాధ్వి రూమ్ దగ్గరికి వెళ్ళి డోరు తీయాలా వద్దా అని ఆలోచిస్తూ డోర్ ఓపెన్ చేసేసరికి సాధ్వి నిద్రపోతూ ఉంటుంది. ఒకడు గన్ సాధ్వి వైపు ఎయిమ్ చేసి పట్టుకుని నిల్చొని ఉంటాడు. సాధ్వి అని అరుస్తాడు అభి. సాధ్వి మేలుకొని పక్కకి దొర్లిపోతుంది బుల్లెట్ తగలకుండా. వాడు మళ్ళీ షూట్ చేసేసరికి అభి సాధ్విని తన వైపుకు తీసుకుంటాడు. ఈసారి గన్ అభికి ఎయిమ్ చేస్తాడు. వాడు షూట్ చేసేలోపే వాడికి బుల్లెట్ తగిలి పడిపోతాడు. బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చిందా అని చూస్తారు కానీ అక్కడ ఎవరూ కనిపించరు. గన్ సౌండ్ విని అందరూ నిద్రలేచి అక్కడికి వచ్చేస్తారు. సాధ్వి కళ్ళు తిరిగి పడిపోయింది అప్పటికే. సాధ్వి సాధ్వి అని పిలుస్తూ లేపడానికి ట్రై చేస్తాడు అభి. రుక్మిణి గారు నీళ్లు చల్లడంతో లేచి అభిని చూసి, అభి నీకేం కాలేదు కదా అంటుంది ఏడుస్తూ. ఏం కాలేదు సాధ్వి అంటాడు అభి. కొన్ని రోజుల తర్వాత సాధ్వి వెడ్స్ చేతన్ అనే బోర్డు ఉంటుంది. ఒక పెద్ద ప్యాలెస్లో పెళ్లి జరుగుతుంది. చాలా ఆర్భాటంగా జరుగుతున్న ఏర్పాట్లన్నీ. పెళ్లి కూతుర్ని మెరిసిపోయేలా రెడీ చేస్తున్నారు. కానీ మొహంలో సంతోషం లేదు. తన వాళ్ళు ఎవరూ పక్కన లేరని కావచ్చు. ఇంతలో పెళ్లి కొడుకొచ్చి అందరినీ బయటికి పంపించి, ఏంటి సాధ్వి అలా డల్లుగా ఉన్నావు? నువ్వు నవ్వుతూ పెళ్లిలో కూర్చోవాలి, లేదంటే తెలుసుగా నీ వాళ్ళు ఏమవుతారో అంటాడు. సాధ్వి ఏడుస్తూ, ప్లీజ్ చేతన్, మా వాళ్ళని వదిలే, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది. That's good, మరి ఈ కన్నీలేంటి అంటాడు. సాధ్వి కళ్ళు తుడుచుకుని ఏడవను, సంతోషంగానే చేసుకుంటాను అంటుంది. అతను నవ్వుతూ బయటికి వెళ్ళిపోతాడు. సాధ్వి ఏడుస్తూ అక్కడే కూర్చుని, రా అభి, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నువ్వు వస్తావనే నమ్మకంతోనే బ్రతుకుతున్నాను అనుకుంటూ అభిని తలుచుకుని ఏడుస్తూ ఉంది.
సాధ్వి వాళ్ళ ఇంట్లో. అభి, నేను కూడా వస్తాను, నువ్వు ఒక్కడివే వద్దు అంటాడు ఆదిత్య. వద్దు ఆది, సాధ్విని నేను తీసుకొని వస్తాను, నువ్వు అక్షరాన్ని జాగ్రత్తగా చూసుకో. అయినా నాకు తోడుగా చందు, పృథ్వీ, అజయ్, విజయ్ ఉన్నారు కదా. సాయంత్రానికి సాధ్వి ఇంట్లో ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోతాడు అభి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.